ఆయన మాజీ ఎమ్మెల్యే. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలను నానా మాటలు అనేశారు. అధికారం కోల్పోయాక తప్పించుకు తిరుగుతున్నారు. ఆయన ఆచూకీ కోసం పోలీసులు జల్లెడ పడుతున్నారంటే అతిశయోక్తి కాదట. అయినా ఆయన జాడ మాత్రం తెలియడం లేదట. అరెస్టు చేశారా, అండర్ గ్రౌండ్కు వెళ్ళిపోయాడా అనేది కూడా సస్పెన్స్గానే మారిపోయిందట. ఈ అంతు చిక్కని హైడ్రామా ఇంకా ఎన్నాళ్లు సాగుతుంది అనేది కూడా తెలియకుండా ఉంది. మరి ఇంత సస్పెన్స్ క్రియేట్ చేస్తున్న ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు? ఆయన ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నారు? Watch the story.
Gannavaram మాజీ mla vallabhaneni vamsi. ఇప్పుడు ఈ పేరు ఏపీ రాజకీయాల్లో విపరీతంగా చక్కర్లు కొడుతోంది. ఆయన్ని పట్టుకునేందుకు 3 పోలీసు బృందాలు 60 రోజులుగా గాలిస్తున్నాయట. అయినా వంశీ ఆచూకీ మాత్రం కనిపెట్టలేకపోతున్నారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అనుచరులు ఇలా ఆయనకు సంబంధించిన అందరిపైనా పోలీసులు నిఘా పెట్టారు. అయినా వంశీ జాడ మాత్రం చిక్కటం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్లపై విచక్షణ మరిచి చేసిన వ్యాఖ్యలే ఇవాళ ఆయన్ని చుట్టుముట్టాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి వంశీ టీడీపీలోనే ఎక్కువ కాలం రాజకీయం చేశారు. 2009లో విజయవాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లోనూ టీడీపీ టికెటుపైనే వరుసగా రెండుసార్లు గన్నవరం ఎమ్మెల్యేగా గెలిచారు. రెండోసారి గెలిచాక టీడీపీని వీడి ఆనాడు అధికారంలో ఉన్న వైసీపీకి జైకొట్టారు. పార్టీ మారాక చంద్రబాబు, లోకేష్లపైనేగాక టీడీపీ నేతలను టార్గెట్ చేశారు. ఓ దశలో శృతిమించి నైతిక విలువలు మర్చిపోయి మాట్లాడటం వల్లనే ఆయనకు ఇలాంటి పరిస్థితి ఏర్పడిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వంశీ, కొడాలి నాని టార్గెట్గా టీడీపీ నాయకులు దూకుడుగా వ్యవహరించారు. వంశీ ఇంటిపై దాడి చేశారు. ఆ సమయంలో విజయవాడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొడాలి నానిపై ఇప్పటికే 2 కేసులు నమోదు చేశారు. వంశీ టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో ముద్దాయిగా ఉన్నారు. ఆ కేసులో కొంతమందిని అరెస్టు చేశారు. ఈ క్రమంలో వంశీ కోసం 2 నెలలుగా గాలిస్తున్నారు. దీంతో ఆయన ఎక్కడున్నారు అనే చర్చ హాట్ టాపిక్గా మారింది. దేశంలో ఉన్నారా లేక అమెరికా వెళ్లిపోయారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దేశం దాటి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారన్న చర్చ కూడా సోషల్ మీడియాలో మొదలైంది. మరోవైపు పోలీసుల నుంచి ఎలాంటి క్లారిఫికేషనూ లేదు. వంశీ తన ముఖ్య అనుచరులకు టచ్లో ఉన్నారని, త్వరలో గన్నవరం వస్తారని ప్రచారం జరుగుతోంది. అంతా ఫోన్ కాంటాక్ట్ తప్ప మాజీ ఎమ్మెల్యే ఎక్కడున్నారు అన్నది వాళ్లకు కూడా తెలియదని అంటున్నారు. ఇటీవల వంశీ అనుచరులు అరెస్టైన సందర్భంలో వంశీని కూడా అరెస్టు చేశారంటూ హంగామా చేశారు. చివరికి ఆయన దొరకలేదంటూ పోలీసులు క్లారిఫికేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. వంశీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు పారిపోయాడని మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. వైసీపీ నేతలు పేర్ని నాని, కొడాలి నాని వంశీని దాచారని మంత్రి కొల్లు రవీంద్ర అనటం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా వంశీ మాత్రం సైలెంట్గా ఉండటంతో ఏం చేయబోతున్నారనేది ఆసక్తిగా మారింది.
ఈ కేసులో వంశీ అరెస్టైతే వెంటనే బెయిలొచ్చే అవకాశాలున్నాయంటున్నారు న్యాయవాదులు. కానీ ప్రభుత్వం వంశీని అంత తేలిగ్గా విడిచిపెడుతుందా అనేదే సందేహం. సరిగ్గా ఈ అనుమానంతోనే వంశీ తన అడ్రస్ తెలియకుండా అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారంటున్నారు. 60 రోజులుగా వంశీ కదలికలపై పెద్దగా పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు ఇంత సీరియస్గా గాలిస్తోంది అనే చర్చ జరుగుతోంది. గన్నవరం టీడీపీ కార్యాలయంలో దాడి కేసుతో పాటు ఇంకేమైనా కేసులు పెండింగ్లో ఉన్నాయా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అజ్ఞాతంలో ఉన్న వంశీ ఓ విధంగా శిక్ష అనుభవిస్తున్నట్లేనని టీడీపీ అధిష్టానం భావిస్తోందట. కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉండటం అంత తేలికైన విషయం కాదని వారంటున్నారు. కానీ వంశీని అరెస్టు చేయకపోతే తప్పుడు సంకేతాలు వెళ్తాయనే ఆలోచనతో తక్షణం అరెస్టు చేయాలని హైకమాండ్ పోలీసులను ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో వంశీని అరెస్టు చేసి ప్రభుత్వం దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని కొందరు పోలీసు ఉన్నతాధికారులు సైతం ప్రత్యేక ఫోకస్ చేశారని, రేయింబవళ్లు పనిచేస్తున్నారని చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడిపోవడంతో వంశీ షాక్కు గురయ్యారు. భవిష్యత్తులో తనకు ఎదురయ్యే పరిస్థితిపై ముందుగానే అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. అందుకే జూన్ 4న ఫలితాలు విడుదలైతే మరునాడే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లిపోయినట్టు ప్రచారం జరుగుతోంది. అటు టీడీపీ కార్యకర్తల దాడులు, పోలీస్ కేసుల నుంచి తన అనుచరుల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో ప్రత్యేకంగా ఓ షెల్టర్ ఏర్పాటు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కీలక నిందితులు హైదరాబాద్ షెల్టర్లోనే పట్టుబడినట్టుగా పక్కా సమాచారం. వంశీ సిగ్నల్స్ ట్రేస్ చేసిన పోలీసులు హైదరాబాద్లో ఆయన అనుచరులు ఉన్న చోటును గుర్తించినట్లు చెప్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన వంశీ పోలీసుల నుంచి తప్పించుకుని ఆ తర్వాత ఫోన్ వదిలేసినట్లు చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నది కుటుంబ సభ్యులకు తెలియటం లేదనే ప్రచారం జరుగుతోంది. ఫోన్ వాడితే తన సమాచారం తెలిసే అవకాశం ఉన్నందున ఇతరుల ఫోన్ నుంచి ఎవరితోనూ మాట్లాడటం లేదంటున్నారు. ఈ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ తెచ్చేందుకు వైసీపీ నేతలే న్యాయవాదులతో మాట్లాడుతున్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతం వంశీ హైదరాబాద్లోనే ఉన్నారని కొందరు చెప్తుండగా గోవాలో ఉన్నారని మరికొందరు అంటున్నారు. ఈ పరిస్థితిని ఊహించి ఆయన ఎప్పుడో అమెరికా చెక్కేశారని ఇంకొందరంటున్నారు. అయితే పోలీసులు మాత్రం ఆ ప్రచారంలో నిజం లేదంటున్నారు. ఇతర దేశాలకు వెళ్తే ఆయన పాస్పోర్ట్ ఆధారంగా గుర్తించొచ్చని చెప్తున్నారు. దీంతో వంశీ ఎక్కడున్నది సస్పెన్స్గా మారింది. మొత్తానికి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మోస్ట్ వాంటెడ్ పొలిటీషియన్గా మారిపోయారు వంశీ. ఆయన పట్టుబడితే ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో కానీ పోలీసులకు చిక్కకుండా తనకు తాను శిక్ష అనుభవిస్తున్నారంటున్నారు. మరి ఈ సస్పెన్స్కు మాజీ mla vallabhaneni vamsi తెరదించుతారా లేక పోలీసులే అసలు కోణాన్ని ఆవిష్కరిస్తారా? వేచి చూద్దాం.